ఏమిటి అందరూ చావు ఇంట్లో కూర్చున్నట్టు కూర్చున్నారు?
రేయ్, నోరు మీరా. ఏంట్రా ఇప్పుడేంటి వీడియో ఏదో హత్య చేసినట్టు చూస్తున్నారు? ఒక అమ్మాయి 10వ తరగతిలో ఫెయిల్ అయిపోయి ఉరేసుకుంటే ఆ అమ్మాయికి మార్క్స్ చేసిన టీచర్ హత్య చేసినట్టు అవుతుందా? వీడు అమ్మాయికి మంచిగా కదా చెప్పాడు, ఆ అమ్మాయి ఉరేసుకుంది, దానికి మీరెందుకు వీడిని టార్చర్ చేస్తున్నారు?
నువ్వు చెప్పే వేదాంతం వినడానికి బాగానే ఉంది. రాత్రి పడుకుంటే మనిషికి నిద్ర రావాలి కదా. వీటితో చేరి నేను కూడా హత్యలో పాల్గొన్నానేమో నాకు భయంగా ఉందిరా.
ఇప్పుడు ఏమంటావు? నాకు తోచిందే నేను చేస్తాను. వచ్చాడు పెద్ద చెప్పడానికి. ఏం చేశాడు?
సీనియర్ నువ్వు నాలుగై.
ఆగు, ఇప్పుడు ఎందుకు వీడిని కొట్టాలంటున్నావు?
ప్రేమించిన అమ్మాయిని మోసం చేయాలని చూశాడు.
రేయ్, వాడిని అలాగే సెట్లోకి తీసుకెళ్లి టైర్ను కుదిరినట్టు కుమ్మన్రా.
రేయ్, ఎవడైనా వీడి మీద చెయ్యి వేశారో వేసిన చెయ్యి విరిచేస్తాను, కొండ్రా.
ఒరే Santosh, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాడు చేసిన తప్పు చాలదని వాడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా?
రేయ్, నాకు తెలిసినంత వరకు ప్రేమించిన అమ్మాయిని అనుభవించడం తప్పు కాదురా. ఏంట్రా ఆలోచిస్తున్నారు? ఈ కాలంలో మన ప్రేయసి మనతోనే ఉండాలంటే ఇదిగో వీడ్లుటేరా కరెక్ట్. ఒక విషయం ఆలోచించి చూసారా? ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, వాడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, నన్ను వాడిని కలపండి అంటే వాడిని కుక్కని కొట్టినట్టు కొట్టి తీసుకొచ్చి మరీ తాళి కట్టిస్తారు. అదే ఒక అబ్బాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది, నన్ను ఆ అమ్మాయిని కలపండి అంటే వీడిని మక్కెలేరదని లోపల పడేస్తారు. చట్టం కూడా ఒక పక్కేరా స్ట్రాంగ్ గా ఉంది. కాబట్టి మనం ఇలా చేయడం తప్పే కాదు. ఇదంతా ప్రేమ మోసం అని చెప్పట్లేదు, ప్రేమ చేతిలో మనం మోసపోకూడదని చెప్తున్నాను. అవును, ఎంతకాలంగా ప్రేమిస్తున్నావు? 6 నెలలుగా. ఇంకా సిన్సియర్గా 3 నెలలు లవ్ చేయి, నీ రూటే కరెక్ట్. తర్వాత మోసం చేయకు.
ఒరే జిబ్బా వెదవా, ఏదో కథ ట్విస్ట్ చేస్తావు కదా అని చూస్తే ఇలా అమ్మాయి జీవితాన్ని ట్విస్ట్ చేస్తావారా? ఈ పాటికి వీడే లేకపోతే నీ జీవితం ట్విస్ట్ అయిపోయేది. పరా. అవును, నువ్వు ప్రేమిస్తే కూడా ఇలాగే ప్రవర్తిస్తావా?
కడుపు చేసిన తర్వాతే కళ్యాణం గురించి మాట్లాడతాను.
ఏంటి బాబా ఇలా చెప్పేసి వెళ్తున్నాడు?
అదే కదా, లవ్ చేసే వాళ్ళంతా వీళ్ళలాగే చేసుకుంటూ పోతే మన దేశం గతి ఏం కావాలి?
ఏం కావాలి?
చెత్త కుండీల దగ్గర ప్రభుత్వం వాళ్ళు ఉయ్యాలు పెట్టాలి, వీడి రూట్ మార్చాలి.
ఎస్,
అయ్యో వీడా, అనవసరంగా అల్లరి చేస్తాడే. ఏమీ లేదని చెప్పి వెళ్ళిపోదామే.
చెప్పండి.
నేను ఇంట్లో ఇంకెవరూ లేరా?
అమ్మా నాన్న బయటికి వెళ్ళారు. ఏ, నేను మనిషిలా కనిపించట్లేదా?
ఏయ్, మొదలెట్టేశాడే, నాకెందుకో భయంగా ఉంది, వెళ్ళిపోదామే. సారీ, మేము వస్తాం.
ఏయ్, వచ్చింది ఎందుకో చెప్పలేదు, సారీ ఎందుకు చెప్తున్నారు?
ఇది ఆశ్రమం డొనేషన్ విషయం, ఇవన్నీ మీకు నచ్చవు, వదిలే.
నాకు నచ్చదని చెప్పడానికి నువ్వెవరు? సరే సరే, లోపలికి రండి, కూర్చోండి. కొంచెం వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాను.
సారీ, మీ పర్మిషన్ లేకుండా మీ ఇల్లు మొత్తం చుట్టూ చూశాను. ఇంటీరియర్ డెకరేషన్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా?
మీకు మంచి టేస్ట్ ఉంది, నాకు కూడా ఇదంతా ఇష్టమే.
Okay, bye.
All the best.
ప్రేమ మదిలో పుట్టి మదిలో పెరిగే భావం. దేవుళ్ళందరూ కలిసి పూజించే దేవతే ప్రేమ. నేను ప్రేమలో పడ్డాను. నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నీకిచ్చే బహుమతి నా ప్రేమే. ప్రేమకు బహుమతి ప్రేమే తప్ప ఇంకేదీ సరిరాదు ప్రియతమా.
సూపర్, దీనికి పిచ్చి పట్టింది.
రే కళ్ళు పీకేస్తా.
మీ బండి ఏదైనా రిపేరా?
లేదు.
ఆయిల్ మార్చమంటారా?
Santosh ఉన్నారా?
ఇక్కడే ఉన్నాడు Santosh, పిలుస్తున్నారు.
హాయ్.
చెప్పండి.
College అయ్యాక ఈవినింగ్ మీతో విడిగా మాట్లాడాలి, ప్లీజ్.
ఓకే.
Thank you.
ఏరా కర్రోడా ఆ అమ్మాయి వీడిని సాయంత్రం పూట ఒంటరిగా కలుసుకుంటానని చెప్పి వెళ్తోంది.
బాబా,
కొంపదీసి వీళ్ళిద్దరి మధ్య లవ్వు గివ్వు లాంటిది ఏదైనా ఉందేమో అనుకుంటున్నావా?
అవునవును.
<laughs> అంత సీన్ లేదురా.
అదేలా ఒకవేళ వీడు మనసు మార్చుకున్న అమ్మాయితో కలిసిపోతే?
<laughs> ఇండియాలో ఉన్న నదులన్నీ కలిసినా కలవచ్చు, కానీ ఆ అమ్మాయి వీడు కలవను లేరు, ఒకటవ్వను లేరు. టిక్ <laughs>
క్వార్టర్ కన్ఫర్మ్.
ఎందుకు రమ్మని పిలిచావు?
నీతో ఎక్కువ మాట్లాడాలనుంది, కానీ ఏం మాట్లాడాలో తెలియడం లేదు. కానీ ఎక్కువ మాట్లాడతాననే నమ్మకం ఉంది. I love you.
ప్రభువా, ఈ అబల జీవితాన్ని రక్షించుముగాక.
Santosh, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా.
రేయ్, వాడి జాతకం ఏమన్నా నువ్వు చూసావా?
ఇప్పుడు ఏంట్రా వీడి లవ్ వర్కౌట్ అయిపోతుంది అనుకుంటున్నారా?
నీకెందుకు అంత అనుమానం?
వీడి లవ్ రూట్ గురించి మీకు ఆ రోజే చెప్పాను కదా, వన్ డే మ్యాచ్ అని. వీడి రూట్ ఆ అమ్మాయి దగ్గర వర్కౌట్ అవ్వదురా.
ఆ రూట్ వర్కౌట్ అవ్వకపోతే పోయింది, వీడి రూట్ మార్చేద్దాం మనం.
బావా, ఆకాశం నుంచి దేవత దిగి వచ్చి I love you చెప్పినా సరే నాకు సంబంధించినంత వరకు కడుపు చేసిన తర్వాతే కళ్యాణం గురించి మాట్లాడతాను.
ఆహా, రే నేను చెప్పాను కదరా, వీడు ప్రేమికుడు కాదు, కామాంధుడు.
ఒరేయ్!
రేయ్.